We want justice. Dornakal ఇన్స్టిట్యూట్ లో నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థుల లిస్టు వెంటనే ప్రకటించాలి. డోర్నకల్ ఇన్స్టిట్యూట్ లో నామినేషన్ చేసిన అభ్యర్థుల లిస్టు వెంటనే ప్రకటించాలి. అభ్యర్థుల ఇన్స్టిట్యూట్ ప్రాసెస్ ని వెంటనే, ఎలక్షన్ ప్రాసెస్ ని వెంటనే కొనసాగించాలి. We want justice. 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 Administration होश में आओ। होश में आओ, होश में आओ। एडमिनिस्ट्रेशन होश में आओ। होश में आओ, होश में आओ। एडमिनिस्ट्रेशन होश में आओ। होश में आओ, होश में आओ। एडमिनिस्ट्रेशन तानाशाही नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा। एडमिनिस्ट्रेशन तानाशाही नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा। We want justice. We want justice. We want justice. We want justice. Dornakal railway institute కోసము నోటిఫికేషన్స్ అనేటి గత నెల 29వ తారీఖు నాడు ఇచ్చారు. ఆ తర్వాత 15వ తారీఖు రోజు మనకి నామినేషన్స్ లాస్ట్, అంటే సబ్మిషన్ చేసేటువంటి లాస్ట్ డేట్ 15వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు. అప్పటి వరకు మనకి డోర్నకల్లో 9 పోస్టులకు గాను 13 మంది నామినేషన్స్ దాఖలు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ నెల 19వ తారీఖు రోజు వాళ్ళు మరి నామినేషన్స్ వేసిన వాళ్ళ ఎలిజిబిలిటీ లిస్ట్ని వాళ్ళు ప్రకటించి ఫర్దర్గా ఎలక్షన్ ప్రాసెస్ని కొనసాగించాలి. కానీ దురదృష్టవశాత్తు మరి అధికారులు మరి 19వ తారీఖు నాడు రాత్రి 9 గంటలకి ఒక లెటర్ ఇష్యూ చేశారు. ఈ ఎలక్షన్ ప్రాసెస్ని సోదర కార్మిక సంఘం వాళ్ళు నామినేషన్ వేయలేదట. మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఆబ్జెక్షన్స్ ప్రకారం మళ్ళా ఎలక్షన్స్ని మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని అంటున్నారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి చాలా విరుద్ధం. ఎందుకంటే ఒకసారి నామినేషన్స్ వేయకుండా బయట ఉన్నటువంటి అభ్యర్థుల్ని మళ్ళా తీసుకొచ్చి వాళ్ళు నామినేషన్ వేసేలాగా చేయడం అంటే అది కావాలని వాళ్ళకి వంత పాడినట్టే అవుతుంది. కాబట్టి మీ ద్వారా నేను మరొకసారి అటు అధికారులను కావచ్చు, వాళ్ళని కోరేది ఒకటే ఏంటంటే వెంటనే డోర్నకల్ రైల్వే ఇన్స్టిట్యూట్ యొక్క ఎలక్షన్ ప్రాసెస్ కొనసాగించాలి. షెడ్యూల్ ప్రకారం ఏదైతే మనకి ఎలిజిబుల్ కంటెస్టెంట్ లిస్ట్ ఉందో అది వెంటనే పబ్లిష్ చేయాలి. మరి అదేవిధంగా రైల్వే కార్మికులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ రకంగా తప్పుడు మార్గంలో మరి ఎలక్షన్స్ని జరగకుండా ఆపుకుంటున్నటువంటి కార్మిక సంఘాలకు మీరంతా గట్టిగా బుద్ధి చెప్పాలని కూడా నేను కోరుకుంటున్నాను. South central.